Hi friends, welcome back to my channel. మేము అప్పికొండ బీచ్కి సముద్ర స్నానాలకు వచ్చామండి. శివరాత్రి అయిన మరుసటి రోజు అమావాస్య నాడు అప్పికొండ బీచ్లో సముద్ర స్నానాలు జరుగుతాయి. అప్పికొండ బీచ్ పక్కనే శివాలయం ఉంది. అక్కడ శివరాత్రి రోజు యాత్ర జరుగుతుంది. నైట్కి వచ్చేవాళ్ళు అక్కడ యాత్ర చూసుకొని మార్నింగ్ మూడు గంటలకి పర్మిషన్ ఇస్తారు సముద్ర స్నానాలకి. అక్కడ శివయ్య దర్శనం చేసుకొని ఇక్కడ సముద్ర స్నానాలు చేసుకొని వెళ్ళిపోతారు. మేము మార్నింగ్ వచ్చాము, అప్పటికే వెళ్ళిపోయారు సగం మంది జనాలు. సముద్ర స్నానాలు ఇక్కడ చేసేసుకుంటారండి. అక్కడ శివయ్య దర్శనం ఫస్ట్ చేసుకొని వైజాగ్ కల్లా రెండు బీచ్ల దగ్గర యాత్ర జరుగుతుంది. ఒకటి ఆర్కే బీచ్, రెండు అప్పికొండ బీచ్. మాకు అప్పికొండ బీచ్కి దగ్గర కాబట్టి మేము అప్పికొండ బీచ్కి వచ్చాము. అప్పటికే యాత్ర సగం అయిపోయిందండి, జనాలు వెళ్ళిపోతున్నారు సగం మంది. మేము ఇంకా సముద్ర స్నానాలు చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ మాకు దర్శనం అయిపోయింది, శివయ్య దర్శనం. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. మేము వచ్చేటప్పటికి ఇంకా కొంతమంది వస్తూనే ఉన్నారు, నైట్ యాత్రకు రాపోయిన వాళ్ళు. ఓకేనండి, బాయ్, thanks for.